వ్యూహం సినిమా విచారణని తెలంగాణ హైకోర్టు వాయిదా వేసింది. అసలు ఈ మూవీ రిలీజ్ అవుతుందంటారా? ఒకవేళ రిలీజ్ అయితే చంద్రబాబు గారి ఎలక్షన్స్ మీద ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
దాని ఎఫెక్ట్ చంద్రబాబు గారి మీద వస్తుందో రాదో పక్కా పెడితే, పర్సనల్గా ఒక ఏది ఆయన ఒక దుర్మార్గుడైన జగన్మోహన్ రెడ్డిని హీరోగా చూపించి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఇంకోళ్ళని ఇంకోళ్ళని విలన్గా పెట్టి ఆ పేర్లు పెట్టి సినిమా తీస్తామంటే గతంలోనే ఈ పని చేసి ఉండాల్సి, కొండా సురేఖ విషయంలో కానీ, తర్వాత విజయవాడ రంగా విషయంలో కానీ.
అంటే గతంలో సినిమా హిట్ అయిందనేసి ఇప్పుడు తీసారా? లేకుంటే
ఏ సినిమా హిట్ అయింది? అని ఫ్లాప్లే కదా. ఏది హిట్ అయింది, ఏది హిట్ కాల. అంతకుముందు ఇది రాజశేఖర రెడ్డి మీద తీశారు, డబ్బులు వచ్చాయి దానికి, ఏదో రాజకీయం కోసం తీశారు, పాదయాత్ర సినిమా తీశాడు, ఏమి హిట్ అయింది, ఏమి హిట్ అవ్వలేదు కదా. అట్లా కాదు, ఇక్కడ ఏంటంటే రాజకీయంగా వ్యంగ్యత్వాలు ఆ యొక్క పాలసీస్ని విమర్శించు నువ్వు. వ్యక్తిగతంగా ఏమో డ్యామేజ్ చేస్తే ఎవడు ఊరుకుంటాడు? ఇప్పుడు మన మీద చేస్తే మనం ఊరుకుంటామా? మన వ్యక్తిగత క్యారెక్టర్ ఇప్పుడు ఎంతో దాకా ఎందుకు, ఎవరైనా కథలు రాసి సినిమాలు తీస్తుంటేనే వీడు నా కథ అని చెప్పగానే కోర్టుకు వెళ్తే స్టే అవుతుంది, పేర్లు మార్చ అసలు ఆ కథే మార్చమంటాడు.
అవును.
ఇవన్నీ ఉన్న పరిస్థితుల్లో నువ్వు కుట్రపూర్తిగా అసలు దానికి ఏది సోషల్ మీడియాలో రిలీజ్ చేసిన పని కొత్త సినిమా థియేటర్ పోయి డబ్బులు పెట్టి ఎవడు తీసి చూడరా సినిమా. అయినా రామగోపాల వర్మ క్యారెక్టర్ గురించి మాట్లాడితే నీచాత్రమైన క్రీచర్ ఎవరైనా అంటే సినీ ఫీల్డ్లో రాజగోపాల్ రామ్ గోపాల్ వర్మ వేళ. అతని వీడియోలు చూస్తే స్త్రీలతో అసభ్యంగా అంత నీతిమాలినాడు సినిమా తీయటం అంటే వాడు తీయించుకునే వాళ్ళకి బుద్ధి ఉండాలి, మనంగా చెప్పాల్సింది. ఇంక నిజంగా చెప్పాలంటే మన దగ్గరికి సౌమ్యులు ఉన్నారు కాబట్టి అదే తమిళనాడులో అయితేనా ఈ పాటికి పట్టుకెళ్ళి కాళ్ళు వచ్చి ఇరిచేసేవారు వాడికి, రామ్ గోపాల్ వర్మకి. చాలా నీచాతి నీచం అది. ఇప్పుడు మనకన్నా ఎక్కువ సినీ ప్రభావం ఉందిగా తమిళనాడులో, మరి ఈ రకంగా ఎవరు చేయలేదు కదా. అట్లా రాజకీయాన్ని రాజకీయంగా ఎదుర్కోవాలి అంతే తప్ప సినిమాలతో ఏమి చేస్తాం? ఇప్పుడు వాస్తవం చెప్తే పర్వాలా, అవాస్తవాలతో నువ్వు సినిమా తీస్తే ఎలాగా? పరిటాల రవి సినిమా తీసావు అట్లనే.
అంటే ఇంతకు ముందు చంద్రబాబు గారు ఎలా ఎట్లనైతే ఇబ్బంది పెట్టారో అప్ప ఆ ఇబ్బందిని మొత్తం ఈ సినిమాలో చూపించాం మేము అనేసి అని చెప్తున్నారు.
చంద్రబాబు నాయుడుకి ఏమి ఇబ్బంది పెట్టారు జగన్మోహన్ రెడ్డి? నాకు ఒకటి చెప్పండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నంతసేపు వాళ్ళదే అధికారము, చంద్రబాబు అధికారం వచ్చే ప్రతిపక్షంలో ఉండి నిన్ను శుభ్రంగా పాదయాత్ర చేయనిచ్చుకోవచ్చాడు. ఇంకేం చేయాలి నీకు? నీ మీద కేసులు పెట్టాడు చంద్రబాబు, నిన్ను ఏది కాల్చి చంపాలన్నా కానీ నీ మీద కేసు పెట్టలేదు, లోపలేదు. ఇప్పుడున్న సిఐడిని చూస్తే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పెట్టాలండి మనం? జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు కానీ, అరకు ఎమ్మెల్యే ఎంపీ ఈశ్వర్ ఎవరు ఉంది, ఆమె గిడి గిడిగి ఈశ్వర్ ఎవరు ఉంది ఆమె కానీ, నడి రోజు మీద చంద్రబాబుని కాల్చి చంపండి అని చెప్పి మాట్లాడిన మాటలకి ఈవేళ వీళ్ళు సోషల్ మీడియాలో చేసిన దానికి చూస్తే వీళ్ళు ఎక్కడ పెట్టాలి మనం? అది వాళ్ళు ఆలోచన చేసుకోవాలి.
అంత దౌర్భాగ్యంగా నీచంగా మీరు మాట్లాడినా మీ మీద కేసు పెట్టకపోగా నీకు ప్రొటెక్షన్ ఇచ్చి పాదయాత్ర చేసుకొని ఇచ్చాడు. నువ్వు ప్రొటెక్షన్ ఇవ్వకపోగా అడుగడుగున చంద్రబాబు గారిని ఈ ఏడు కిలోమీటర్లు నడిపించాడు పోలీసు వాళ్ళు. వెళ్ళలేమన్నా అర్ధరాత్రి పూట జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న ఒక విఐపిని నువ్వు నడిపించావంటే అసలు జెడ్ ప్లస్ వాడు వాడు సస్పెండ్ చేయించాలి ఎస్పీని. ఎక్కడుంది లా అండ్ ఆర్డర్? సెక్యూరిటీ అంటే ఏంటి దాని అర్థం? దానికి ఇవ్వాల్సిన ప్రొటెక్షన్ వాళ్ళకి ఇవ్వాలి కదా. అది అందుగురించి ఏంటంటే మనం నేతి బీరకలు నెయ్యంతనో రాజశేఖర్ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దాంట్లో పోలీస్ వ్యవస్థని ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
సార్ ఇప్పుడు
మనం
అంటే ఇప్పుడు తెలంగాణలో, అంటే తెలంగాణ అని కాదు ఆంధ్రాలో కూడా ఎటువంటి సమస్య ఎదుర్కోకుండా ఉండడానికి టీడీపీ ప్రభుత్వం బీజేపీతో పొత్తు పెట్టుకునే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయంటారా?
ఎవరు సమస్యలు ఎదుర్కొంది నాకు అర్థం కాలే. మీరు ఎందుకు సమస్యలు ఎదుర్కోవాలి?
టీడీపీ పార్టీ అంటే ఎలాంటి ఎలాంటి సమస్యలు?
అసలు టీడీపీ కార్యకర్త మీద, జన కార్యకర్త మీద ఎన్ని కేసులు ఇప్పుడు ఇంతకుముందే చూసా, చంద్రబాబు గారు చెప్తున్నాడు మీడియాలో ఆరు వేల పైన కేసులు ఉన్నాయి.
ఉమ్.
ఒక్క వాయల్పాడులోనే, పుంగనూరు పుంగనూరులోనే రెండు వందల యాభై మంది మీద కేసులు పెట్టారు, ఇంక్లూడ్ ఆయనతో పాటు ఆయన చెప్తున్నాడు. ఇంకా ఎవరు అలా ఆ రకంగా వైసీపీ కార్యకర్త మీద టీడీపీ ప్రభుత్వం ఎవరి మీద కేసులు పెట్టారా? ఈ రకమైన కేసులు లేవు కదా. మరి ఎవరెవరి గురించి మాట్లాడాలి ఇప్పుడు? అందు గురించి ఏంటంటే బీజేపీ ఏం చేసింది? కళ్ళు మూసుకుని ధృతరాష్ట్ర పాస్టర్ తప్ప ఇంకా చెప్పాలంటే జనం ఏమనుకుంటున్నారు ఈవేళ పబ్లిక్గా వేళ నేను చెప్తున్నా, జనం ఏమనుకుంటున్నారంటే మోడీ పాత్ర లేనిదే ఈ జగన్మోహన్ రెడ్డి అంత దమ్మ ఏడుంది అంటున్నాడు.
ఉమ్.
ఇంకా ఇన్ని జస్ట్ ఈవేళ కొత్తగా ఒక ట్రోల్ అయింది ఏంటంటే షర్మిలాకి వస్తారంటే ఇప్పుడు ఎందుకు ఆమె మన దగ్గరికి రావాలి అంటే కొడుకైనా అయినా మాత్రం ఏమని ఆ కడప భాషలో వాడు ఉపయోగించాడు, ఏటికి వస్తుంది ఆమె ఇప్పుడు? ఏటికి అంటే ఆ రాయలసీమ భాష మాట్లాడు, కడప అనంతపురంలో ఏటికి వస్తారంటారు.
ఉమ్.
ఎందుకు వచ్చావని మనం మాట్లాడి ఏటికి వస్తారంటారు. ఏటికి వస్తుంది ఆమె? ఆమె వచ్చి వెళ్ళిందంటే ఆ బీజేపీ వాళ్ళకి అనుమానం వస్తుంది ఆమె మీద అని ఆయన కామెంట్ చేసింది, బయటకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
ఆ పరిస్థితి ఆ చూసి అందరూ అబ్బో ఎంత భయ ధైర్యంగా ఎంత పిరికోడ జగన్మోహన్ రెడ్డి అని అంటున్నారు.
ఉమ్.
సో అందు గురించి ఏంటంటే బీజేపీ పాత్ర లేకుండా జరగలేదు. ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి ఆయన పార్టీకి ఆయనకి నెత్తి మీద పాలు పోసారు వీళ్ళు. నిజానికి పల్లె పల్లెల్లో కూడా నిద్రాణ అవస్థలో నిద్రాణంలో ఉన్నటువంటి తెలుగుదేశం క్యాడర్ని తట్టి లేపి నిద్ర లేపినట్టు అయ్యి ప్రతి విలేజ్లో ఏనాడు ఇంట్లోంచి బయటకు రాని మహిళలు కూడా టెంటుల్లోకి వచ్చి కూర్చునే పరిస్థితికి వచ్చారంటే ఆ రియాక్షన్ అది ఎలక్షన్ వరకు అది ఎట్లానే ఉంటుంది.
అవును.
అది పాదయాత్రగా జగన్మోహన్ రెడ్డి అంటే వచ్చినప్పుడు ఇంత జరిగితే అసలు ఇంతవరకు హైకోర్టు జడ్జిమెంట్ చదివితే ప్రాథమిక ఆధారాలు లేవన్నాడు. ఏ రకమైన ప్రాథమిక ఆధారాలు లేకుండా అసలు ఏసీబీ జడ్జి ఎట్లా నిన్ను రిమాండ్ పంపించనే కామెంటింగ్ ఆ బెయిల్ అప్లికేషన్లో అంత ముప్పై తొమ్మిది పేజీల ఆర్డర్లో ఎంత క్లియర్గా రాశాడంటే ఆయన మల్లికార్జునరావు గారు, అంటే ఇంత దుర్మార్గ పోలీస్ వ్యవస్థ అన్నట్టుగా అనిపిస్తుంది. అది ఇప్పుడు అక్కడ పోయారు సెవెంటీన్, ఇదే సెవెంటీన్ ఏ మీద ఏది మన మన ముఖేష్ అంబానీ తమ్ముడు అనిల్ అంబానీకి సంబంధించి రాఫెల్ డీల్ది చేస్తే దాని మీద సుప్రీంకోర్టు కూడా ఇన్వాల్వ్ కాలేదు. సెవెంటీన్ ఏముంది కాబట్టి ఎంక్వైరీ చేయడానికి వీల్లేదంది. అదేవిధంగా యడియూరప్ప మీద సెవెంటీన్ ఏ సంపెట్టి ఆయనకి ఏది అరెస్ట్ చేయడానికి లేదంది. మరి అదే కదా ఇది కూడా.
అవును.
ఇప్పుడు నువ్వు ఏదైతే సెవెంటీన్ ఏ నువ్వు ఇచ్చో బీజేపీ గవర్నమెంట్ ఇచ్చిన ఆర్డరే, దాని ప్రకారంగా నువ్వు ఎట్లా తీసుకుంటావు? నువ్వు గవర్నర్ పంపించాలి, గవర్నర్ ఎగ్జామ్ చేసి ప్రైమా ఫేసి కనీస ఆధారాలు ఉండాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అంటారు, జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబులాగా అరెస్ట్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డిని పది రోజులు ఎంక్వైరీ చేసి అన్ని బ్యాంక్ స్టేట్మెంట్లు తెప్పించి ఎవడెవడైతే ప్రభుత్వం ద్వారా లేపాక్షి లేకపోతే అయోధ్య రామిరెడ్డి ఇంకా ఎవరెవరెవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా సాక్షిలో కానీ ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో వాళ్ళ ఫరమ్స్లో అసలు ఏ లిస్టెడ్ కంపెనీస్ అంటే కంపెనీస్ ప్రకారం చెప్పాలంటే లిస్ట్ అయితే తప్ప దానికి షేర్ వాల్యూ రాదు మార్కెట్లో. అన్లిస్టెడ్ కంపెనీకి పది రూపాయలు షేర్ లేని దాన్ని ఐదు వందలు పెట్టుకుంటే దాన్ని ఏమంటాం మనం? అట్లా అని ఇదే జేడీ లక్ష్మీనారాయణ గారు, జేడీ లక్ష్మీనారాయణ గారు మొన్నటిదాకా ఇది చేశారు. ఇప్పుడు ఆయన కూడా ఏమంటారంటే ఆయన ఛార్జ్ షీట్ ఎందుకు వేయలేదు, ఆయన కూడా లాలుచిపడ్డాడేమో అంటున్నారు. అర్థమైందా? ఇప్పుడు అందు గురించి ఏంటంటే నీకు ఇన్ని బ్యాంకు స్టేట్మెంట్లతో పాటు డబ్బు అంతా ఈడీ కూడా ఇంటర్ఫియర్ అన్ని సీజ్ చేసే పరిస్థితి వస్తే ఆ రకంగా ఒక ఆధారం చూపించమన్నారు. చివరికి ఆడు ఏం మాట్లాడతాడు, ఇది ఎలక్షన్ బాండ్స్ గురించి మాట్లాడు. ఎలక్షన్ బాండ్స్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి పార్టీ మీద తీయాలి, బీజేపీకి వేల మూడు వేల కోట్లు సుప్రీంకోర్టు కూడా లిస్ట్ ఇమ్మంటే ఇంతవరకు ఎవడు ఇవ్వట్లా. ఎలక్షన్ కమిషన్ తప్ప ఎవడికి డిస్క్లోజ్ చేయడానికి లేదని ఉంది. ఎలక్షన్ బాండ్కి ఇచ్చిన దాన్ని దీనికి ఎట్లా లింక్ చేస్తావు నువ్వు? ఎలక్షన్ బాండ్ అంటే ఆ పార్టీకి ఇచ్చావు నువ్వు, దానివల్ల లబ్ధి పొంది అని చెప్పడానికి లేదు. అది ఆ ఇండివిజువల్గా బెనిఫిట్ అయితేనే. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం కూడా ఎంత అరాచకం అంటే ఢిల్లీ మీద ఆ మనీష్ తివారీ మీద ఇంతవరకు వాడి పర్సనల్ అకౌంట్స్లో పోయిన ఆధారాలు లేవు, కానీ సుప్రీంకోర్టు కూడా అతనికి బెయిల్ ఇవ్వట్లా. ఇవాళ జ్యుడిషియరీని కూడా ఏదో కొద్దిగా గుడ్లెమ్మల్ని అనిపిస్తుంది తప్ప చంద్రచూడ్ వాళ్ళ నాయనకి ఎంత పేరుందో ఇవాళ ఈయన గురించి ఒకప్పుడు చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండేవి. ఈయన అట్లా అబ్బాయి వాళ్ళ నాన్నలాగా లేడనుకుంటున్నారు, అంతా ఆ డైనమిజం లేదనుకుంటున్నారు. ఎందుకంటే ఒక కేరళ జర్నలిస్ట్ని యూపీ యోగి ఆదిత్యనాథ్ అరెస్ట్ చేస్తే ఆరు నెలల దాకా బెయిల్ ఇవ్వాల ఒక జర్నలిస్ట్కి.
రిపోర్టింగ్ వెళ్ళిన వాడికి కేసు పెట్టి ఎక్కడ పోతున్నాం మనం? ఇదే రకంగా అణచివేత ధోరణి చేస్తే కనుక బ్రిటిష్ టైం బ్రిటిష్ వాళ్ళకి మించిపోయాం మనం. మనకి ఇప్పుడు ఎంతోమంది మన పూర్వీకులు, మన తాత ముత్తాతల దగ్గర అనేక మంది మన పూర్వీకులు కొన్ని లక్షల మంది ప్రాణాలు కోల్పోయి దీనికి పోరాటాలు చేసి తెచ్చే స్వాతంత్రాన్ని, ప్రజాస్వామ్యాన్ని వీళ్ళు అపహాసం చేస్తున్నారు. వీళ్ళు బీజేపీ కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, నిన్న కేసీఆర్ కానీ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారు ఈవేళ. అది చాలా తప్పు. అది ఇప్పుడు ఆ ప్రజాస్వామ్యం లేకపోతే బీజేపీ గవర్నమెంట్ రూలింగ్లో రాగలదా? ఆ ప్రజాస్వామ్యం లేకపోతే జగన్మోహన్ రెడ్డి గెలిచేవాడా? ఆ ప్రజాస్వామ్యం లేకపోతే కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యేవాడా? కాదు కదా. అంటే మీరు గెలవడానికి ప్రజాస్వామ్యం కావాలి, మీరు ఓడిపోయే పరిస్థితి అయితే దాన్ని తొక్కేస్తారా? ఎక్కడ పోతున్నాం మనం? ఆటవిక రాజ్యం అయితే ఇంకెందుకు ఇది? రాచరిక వ్యవస్థలోకి పోండి, ప్రజాస్వామ్యం ఎందుకు? ఇంకా ప్రజాస్వామ్యం తీసేస్తే ఈ దళితులకి బీసీలకి వీళ్ళకి ఓట్లు ఇస్తారు అసలు వీళ్ళు? కొన్ని దేశాల్లో అందరికీ ఓటు హక్కు లేదు, ఆ పరిస్థితి ఇక్కడ వస్తుంది. సో అందుగురించి ఏంటంటే నిద్రపోతున్న మేధావులు, అమ్ముడిపోయిన మేధావులు తప్ప అసలు కనీసం మేధావులు మనం సమాజానికి నష్టం అనే పరిస్థితి వేళ తయారైంది. ఎవరు మాట్లాడు ఈవేళ బీజేపీ సోషల్ మీడియా ఎన్ని అబద్ధాలు ప్రచారం చేస్తుందంటే ఎట్లా యువత టోటల్ మిస్లీడ్ చేస్తుంది. ఎవరు కాంగ్రెస్ వారు అరెస్ట్ చేసి అరెస్ట్ చేశారట, లలిత్ మోడీని చేశాడు, ఇంకోటి ఎవరు చేశాడు? ఇవాళ డబ్బులు పంచుతాడు మోడీ, ఏమైనా పంచాడా? ఏం చేయాలి? మళ్ళీ ఇవాళ అయోధ్య, ఇప్పుడు నువ్వు అంతా చేసుంటే అయోధ్య పేరు చెప్పి నువ్వు ఓట్లు ఎందుకు కడుక్కునే పరిస్థితికి వచ్చావు? వేళ అక్షంతలు పూజ అయితే కదా అక్షంతలు వస్తాయి, పూజ కాకుండా అక్షంతలు పంచుతున్నారు.
అవును.
అంతకన్నా దౌర్భాగ్యం ఉందా? మన ఏ మతానికి వ్యతిరేకాన్ని కాదు అక్కడ. పూజ కాకుండా ఎక్కడైనా కానీ ఏ మతానికి సంబంధించి అయినా కానీ ఆ ప్రేయర్లో పూజలో కాకుండా దాని ప్రసాదాలు వస్తాయా బయటికి? అక్షంతలు వస్తాయా? రావు కదా. ముందు అక్షంతలు పంచుతున్నారు ఆ రోజు చేసుకోమని. ఎక్కడ తయారు చేశారు, ఎవరు చేశారు, ఎక్కడి నుంచి వచ్చినాయి అన్నీ అంటే దాన్ని వేరే రకంగా చిత్రీకరిస్తారు. అందుగురించి మౌనంగా ఉంటున్నారు ప్రతి వాళ్ళు. అది తప్పు. అది నువ్వు నిజంగా చేస్తే ఇది చెప్తాడు గుర్రం గుర్రం జాషువా గారు చెప్పాడు ఏమని, రాజకీయంగా ఎదుర్కోలేకపోయినాడు మతము కులము ఇంకోటి ఇంకోటి దొడ్డిదారిన ఎన్నికలకు వస్తాడు అని చెప్పి. నిజంగా ప్రజలకు సేవ చేసి మంచి ఉద్దేశాలతో వచ్చినాడు, నువ్వేం చేయగలుగుతావు, ఏం చేసావు అది చెప్పాలి, చేసి ఓటు అడగాలి, అంతే తప్ప ఇదేం కథ, అది చాలా తప్పు అది.